ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓడరేవుల విషయంలో అలాగే ఎయిర్పోర్ట్స్ విషయంలో ఒక కీలక ఒప్పందం జరిగిందని, ఆ కీలక ఒప్పందం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దశ దిశ మారబోతున్నాయనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇంతకీ ఆ కీలక ఒప్పందాలు ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓడరేవుల అంశంలో అలాగే ఎయిర్పోర్ట్ల అంశంలో ఇప్పుడు ఒక కీలక ఒప్పందం జరిగిందని, ఆ ఒప్పందం ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దశ దిశ మారబోతున్నాయన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఇప్పుడు ఏపీ మారిటైమ్ అలాగే ఏపీఎం టెర్మినల్స్ ఈ మధ్య ఒప్పందం కుదిరింది. 9,000 కోట్ల రూపాయల ఒప్పందం ఇది. దీని ద్వారా 10,000 మందికి ఉద్యోగాలు వస్తాయి ప్రాథమికంగా అని చెప్పి అంచనా వేస్తున్నారు.
ఓకే.
అయితే ఈ ఒప్పందం మిగిలినటువంటి ఒప్పందాలకి భిన్నంగా ఏంటి, నిజంగానే ఏపీ దశను మార్చబోతుందా అని అంటే ఖచ్చితంగా మార్చే అవకాశం ఉంది. ఎందుకనంటే మిగతా రాష్ట్రాలకి లేని సౌకర్యం, మిగతా రాష్ట్రాలకి లేనటువంటి ప్రత్యేకత ఆంధ్రప్రదేశ్కు ఉంది. ఏంటంటే దాదాపు 1000 కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది.
అవును.
ఈ సముద్ర తీరం వెంబడి ఓడరేవుల్ని ఏర్పాటు చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. ఎలా? ప్రతి 50 కిలోమీటర్లకి ఒక ఓడరేవు లేదా హార్బరు, ఇది ఆయన కాన్సెప్ట్.
సార్.
దీన్ని డెవలప్ చేయడానికే ఏపీ మారిటోరియం అనేది ఒకటి పెట్టారు. ఇప్పుడు ఏ విధంగా అయితే సిఆర్డిఏ ఉందో అమరావతికి, అమరావతి నిర్మాణానికి సంబంధించి ఒప్పందాలు ఏం జరిగినా సిఆర్డిఏతో కదా కుదుర్చుకుంటుంది.
అవును.
ఏపీ మారిటైమ్ అని చెప్పి ఇది ఓడరేవులకు సంబంధించి మొత్తం పెట్టారు. ఈ ఏపీ మారిటైమ్ తోటి అన్ని ఒప్పందాలు కుదుర్చుకుంటాయి. ఏది ఓడరేవులకు సంబంధించి ప్రతి 50 కిలోమీటర్లకి ఒక ఓడరేవు లేదా హార్బరు అది ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా ఎగుమతులు దిగుమతులు పెరుగుతాయి అనేది అంచనా వేస్తున్నారు.
ఓకే.
ఇది gateway of east లాగా డెవలప్ చేయాలి. ఎగుమతులు దిగుమతులను పెంచడం ద్వారా దాన్ని మరింతగా లాజిస్టిక్ కంపెనీలు కానీ ఇవన్నీ తీసుకురావాలి, మరో సింగపూర్ లాగా మార్చాలి ఆ తీర ప్రాంతం మొత్తాన్ని అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన.
ఓకే.
వీటితో పాటు నిన్న జరిగిన అంటే గురువారం జరిగిన ఒప్పందాలను కనుక మనం చూస్తే కనుక, నిర్ణయాలు క్యాబినెట్లు తీసుకున్న నిర్ణయాలు కానీ ఒప్పందాలు కనుక చూస్తే ఆంధ్రప్రదేశ్ నిజంగానే దశ దిశ మారబోతుందని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది. అంటే యాజ్ it is జరగాలి ఇవన్నీ.
ఓకే.
యాజ్ టీజ్గా ఇంప్లిమెంట్ జరగకపోతే జరగకపోవడానికి కారణాలు కూడా ఉంటాయి, చాలా కారణాలు ఉంటాయి.
ఇంప్లిమెంట్ అవ్వాలి సార్.
ఎందుకంటే ఈ లోపల మళ్ళీ మెయిల్స్ పెట్టేవాళ్ళు ఉంటారు, వ్యతిరేకంగా రావద్దు పెట్టుబడులు పెట్టొద్దని లెటర్స్ రాసేవాళ్ళు ఉంటారు, కంపెనీలు వెనక్కిపోయి ఉంటాయి.
లెటర్స్ రాసే వాళ్ళు ఉంటారు.
ఒప్పందం ప్రకారం జనరల్గా ఏంటంటే ఇప్పుడు సదస్సులు జరుగుతాయి, పారిశ్రామిక సదస్సులు అవి జరుగుతుంటాయి. జరిగినటువంటి ఒప్పందాల్లో 25% కనుక ల్యాండ్ అయినా కానీ, అంటే కార్యరూపంలోకి వచ్చినా కానీ సక్సెస్ఫుల్ అయినట్టే అని చెప్పి చెప్తుంటారు.
అంటే 100కు 100% రావు. దాదాపు 1,00,000 కోట్ల ఒప్పందాలు చేసుకున్నారు అనుకోండి, 25 లక్షల కోట్ల ఒప్పందాలు ల్యాండ్ అవుతాయి, కార్యరూపంలోకి వస్తాయి. అంతే తప్ప 1,00,000 కోట్ల ఒప్పందాలు జరిగినాయి కాబట్టి 1,00,000 కోట్లకు 1,00,000 కోట్లు రారు. ఎక్కడ ఏ సదస్సులో కూడా అది సాధ్యం కాదు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో ఆ ఒప్పందాలకు సంబంధించినటువంటి అన్నీ కార్యరూపంలోకి రావాలని లేదు, వస్తాయని కూడా నమ్మకం లేదు. కాకపోతే ఇప్పుడు ఈ కంపెనీ మాత్రం ఖచ్చితంగా 9,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి వచ్చింది. ఏపీ మారిటైమ్ తోటి ఒప్పందం కుదుర్చుకుంది, ఏపీఎం టెర్మినల్స్ అనేది. ఇది ఆల్రెడీ ల్యాండ్ అవుతుంది, ఖచ్చితంగా ల్యాండ్ అవుతుంది, ల్యాండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
దీంతోపాటు జరిగినటువంటి ఒప్పందాలు చాలా ఉన్నాయి గతంలో. అలాగే బైఫర్కేషన్ యాక్ట్లో కూడా అనేక అంశాలు ఉన్నాయి రావాల్సినవి, ఆంధ్రప్రదేశ్ రావాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ రావడంతో పాటు ఒప్పందాలు జరిగినవి యాస్టీస్గా కనుక వస్తే నిజంగా కూడా దశ దిశ ఆంధ్రప్రదేశ్ది మారిపోతుంది. ఇప్పుడు ఓడరేవులకు సంబంధించి చెప్పుకున్నాం. తాజాగా గురువారం రోజు అనౌన్స్ చేసిన దాని ప్రకారం చిత్తూరు కుప్పంలో ఒక ఎయిర్పోర్టు, అలాగే నెల్లూరు జిల్లాలో కావలి సమీపంలో దగదర్తి అనే ఒక ప్రాంతం ఉంది, అక్కడ ఒక ఎయిర్పోర్ట్.
ఓకే.
ఈ రెండిటికి పర్మిషన్స్ వచ్చేసాయి.
ఓకే.
ఈ రెండింటికి ల్యాండ్ పూలింగ్ అంటే ల్యాండ్కి సంబంధించిన సేకరణ కానీ పూలింగ్ కానీ జరుగుతూ ఉన్నాయి. అంటే ఈ రెండు ఎయిర్పోర్ట్లు కూడా రాబోతున్నాయి. వీటితో పాటు తాడేపల్లిలో ఒకటి. ఇలా మొత్తం ఆంధ్రప్రదేశ్లో దాదాపు 8 గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు రాబోతున్నాయి.
ఓకే.
అలాగే భోగాపురం అది 2026 కల్లా పూర్తి కాబోతుంది. భోగాపురం ఎయిర్పోర్ట్ కేవలం ఎయిర్పోర్టే కాదు, దక్షిణాసియాలో ఉండేటువంటి విమానాలన్నిటికి కూడా సర్వీస్ చేసేటువంటి సెంటర్ అది. విమానాల సర్వీస్ సెంటర్గా కూడా మారిపోతుంది భోగాపురం అనేది. చాలామంది ఏమనుకుంటున్నారంటే వైజాగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పక్కనే ఉంది కదా, మళ్ళీ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఏంటి అని చెప్పి చాలామంది భావిస్తూ ఉన్నారు. కానీ భోగాపురం ఎయిర్పోర్టు కనుక పూర్తయితే ఆసియా దేశాల్లో ఉండేటువంటి విమాన సర్వీసులు అన్నీ కూడా సర్వీస్ సెంటర్గా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ సర్వీస్ సెంటర్ లేదు విమానాలకి. సో ఆసియా దేశాల్లో ఉండేటువంటి అన్నీ కూడా ఇక్కడ సర్వీస్ సెంటర్ సర్వీస్ చేసుకోవడానికి వచ్చే అవకాశం ఉంది. అన్నీ రాకపోయినా కొన్నైనా వచ్చే అవకాశం ఉంది. దాని పర్పసే అది. ఇంకొకవైపు Gannavaram international airport, Tirupati international airport, ఇన్ని ఫెసిలిటీస్ ఆంధ్రప్రదేశ్కి ఉన్నాయి.
ఓకే.
శ్రీ సిటీ డెవలప్ అవుతుంది. మొత్తం వరల్డ్ వైడ్ ఇప్పుడు శ్రీ సిటీ మారుమోగిపోతుంది, ఎలక్ట్రానిక్స్ హబ్గా మారుతుంది. ఇంకొక వైపు అమరావతిలో క్వాంటమ్ కంప్యూటర్స్, నిన్ననే ఒకటి ప్రారంభించారు, ఏది ఇన్నోవేషన్ హబ్స్ అని. ఇన్నోవేషన్ హబ్స్ని ప్రారంభించడం అని అంటేనే ఒక ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధమయ్యారు. జనరల్గా ఉద్యోగం కావాలనుకుంటారు, కానీ ఈయన పారిశ్రామికవేత్తలు తయారు చేయడానికి ఇన్నోవేషన్ హబ్స్ని తయారు చేశారు. దాదాపు 4 సిటీస్లో ఇన్నోవేషన్ హబ్స్ని పెట్టారు. సో ఇవన్నీ చూస్తే కనుక దశ దిశ మార్చబోతున్నారు అని చెప్పి తెలుస్తుంది. నిన్న జరిగినటువంటి ఒప్పందాన్ని వివరాలు చూస్తే 9,000 కోట్లు maritime board, AP maritime board, APM terminals మధ్య MOU 9,000 కోట్లు. ఇది 10,000 మందికి ఉద్యోగాలు ఇస్తాయి. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో టెర్మినల్ ఏర్పాట్లు.
ఓకే.
టెర్మినల్ అంటే మనకి ఎయిర్పోర్ట్ టెర్మినల్ గుర్తొస్తాయి, అవి కాదు, ఓడరేవులకి కూడా టెర్మినల్స్ ఉంటాయి, వాటికి సంబంధించినటువంటి ఒప్పందాలు.
అవును.
ఇది తూర్పు తీరానికి ప్రధాన సముద్ర వాణిజ్య ముఖద్వారం, తూర్పు తీరానికి ప్రధానమైనటువంటి సముద్ర వాణిజ్య ముఖద్వారంగా మారబోతుంది. ఇది మారిటైమ్ గేట్వే అని పేరు పెట్టారు దీనికి, మారిటైమ్ గేట్వే అని పేరు పెట్టారు.
ఓకే.
సో లాజిస్టిక్ కేంద్రంగా దీన్ని తీర్చిదిద్దేందుకు ఇప్పుడు ఒప్పందం కుదిరింది. ఏ కంపెనీ అంటే వరల్డ్లోనే బాగా పేరున్నటువంటి మోలార్ మాయర్స్ గ్రూప్లో భాగమైనటువంటి APM terminals. ఇది వరల్డ్ వైడ్ ఫేమస్గా ఉన్నటువంటి కంపెనీ. ఈ సంస్థతోటి ఆంధ్రప్రదేశ్ మారిటైమ్ బోర్డు ఒప్పందం కుదుర్చుకుంది. సో దీని కారణంగా పోర్టులు, టెర్మినల్ అభివృద్ధి, అలాగే ఇప్పుడున్నటువంటి వాటికి ఆధునీకరణ, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఆ కారణంగా పారిశ్రామిక ప్రగతి కానీ, ఎగుమతులు దిగుమతులు కానీ పెరిగేటువంటి అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. సో రాబోయేటువంటి రోజుల్లో పెద్ద లాజిస్టిక్ హబ్గా ఆ తీర ప్రాంతం మొత్తం మారిపోతుంది అనేటువంటి అంచనాన్ని చంద్రబాబు నాయుడు గారు వేస్తూ ఉన్నారు.
Okay.
ఆయన అంచనా వేశారంటే కనీసం 100లో 70-80% అన్నా ఫుల్ఫిల్ అయ్యేదానికి అవకాశం ఉంది. అయితే కనుక డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ వికసిత్ భారత్ లాగా వికసిత్ ఆంధ్రప్రదేశ్గా మనం భావించడానికి, చూడడానికి కూడా అవకాశం ఉంది.
Andhra Pradesh. Okay. Okay sir, thank you so much.
Thank you.